ఈ నెల ఇరవై రెండున నామినేషన్ వేస్తున్నాను. నామినేషన్ కార్యక్రమానికి భారీగా తరలిరండి. వసంత కృష్ణప్రసాద్. ప్రజాగళం కార్యక్రమ స్ఫూర్తితో ఇంటింటికి తిరిగి చంద్రబాబునాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సందేశాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని మైలవరం నియోజకవర్గ తెదేపా కూటమి అభ్యర్థి వసంత కృష్ణప్రసాద్ గారు పేర్కొన్నారు. మైలవరం మండలంలోని చంద్రాలలో రచ్చబండ ఆత్మీయ సమావేశంలో ఆయన శుక్రవారం రాత్రి పాల్గొన్నారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం కార్యకర్తలు సైనికుల్లా పనిచేస్తూ కూటమి అధికారంలోకి వచ్చేందుకు కృషి చేయాలన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమగ్రాభివృద్ధికి, పేదల సంక్షేమానికి అందరూ సైకిల్ గుర్తుకే ఓటు వేయాలన్నారు. సూపర్ సిక్స్ పథకాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లండి. వాలంటీర్లకు నెలకు పది వెయ్యి రూపాయలు గౌరవ వేతనం, అవ్వాతాతలకు పింఛన్లు నాలుగు వేల రూపాయలులకు పెంపు, దివ్యాంగుల పింఛన్ ఆరు వేల రూపాయలులకు పెంపు, ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం, నిరుద్యోగులకు నెలకు మూడు వేల రూపాయలుల నిరుద్యోగ భృతి, రైతులకు ఏటా ఇరవై వెయ్యి రూపాయలు. పవన్ కళ్యాణ్.